International year of cooperative workshop కర్నూలులో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ బస్తిపాటి నాగరాజు పాల్గొని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ రైతులకి ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తుందని అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతులకు గిట్టుబాటు ధరలు కల్పిస్తూ రైతులకు నూతన టెక్నాలజీ అందుబాటులో ఉంచడం జరిగింది.
గారు ఉన్నారు, ఇక్కడ అనేక సంస్థలు తీసుకొస్తా ఉన్నాడు. మీరు ఎటువంటి పరిస్థితుల్లో వెనకడుగు వేయాల్సిన అవసరమే లేదు. మీరు చేయాల్సిన పని ఒక్కటే, ఈ కాలానికి తగ్గట్టు ఇంకా మనం మా పాతది మా నాన్న కాలంలో దూల పెద్దుండే, మాకు ఇప్పుడు దూల పెద్దు వచ్చినాయి, రకరకాల రైతులకు కావాల్సిన పరికరాలు వచ్చినాయి, మరి రైతులకు కావాల్సిన టెక్నాలజీ వచ్చింది. వీటన్నిటిని మనం అందిపుచ్చుకోవాలా. మన బ్రాంచెస్ లో మనం ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సిన మనం టెక్నాలజీని అందించినట్లయితే మన సంస్థని ఇంతకుముందు ఆదరించినట్లే మరి ఇప్పుడు కూడా ఖచ్చితంగా మన సంస్థకు వస్తారు, ఖచ్చితంగా ఆదరిస్తారు. మీరంతా రైతులతో మంచి సంబంధాలున్న మరి ఎంప్లాయీస్, మరి మీరు ఎందుకు వేరే విధంగా ఆలోచన విధానాన్ని మార్చుకోండి. మీరు ఈరోజు ఈ టెక్నాలజీకి తగ్గట్టు మనం మన సంస్థ పనిచేస్తే మరి పూర్వవైభవం తప్పకుండా వస్తుంది. దానికి ఇక్కడ ఉన్నంత వేదిక మీద ఉన్న వాళ్ళందరి ఆశీర్వాదం మనకు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి.